గ్రహాలైనా సరే పాప ఫలితాలు ఇస్తాయని అనుకుంటూ ఉంటారు. అందులో తప్పు కూడా లేదు. అలాగని చెప్పి అందులో పూర్తిగా నిజం కూడా లేదు. రాహుకేతువులు సర్వకాల సర్వావస్థల్లోనూ మీకు చెడే చేస్తారనుకోవడం భ్రమ. ఒక చిన్న రూల్ మీ అందరికీ ఇప్పుడు చెప్తాను, వీరింతవరకు ఒకసారి అప్లై చేసి చూడండి. నైసర్గిక శుభులు, మనకున్న నైసర్గిక శుభులు ఇద్దరే. సర్వకాల సర్వావస్థలోనూ వాళ్ళు శుభులే, ఇంకా ఇంకొక మాట లేదు అందులో. ఇంకా గురుడు, శుక్రుడు, వీళ్ళు కాక ఇంకొక ఇద్దరు ఉంటారు, చంద్రుడు, బుధుడు. చంద్రుడికేమో తిథుల్ని బట్టి చెప్పారు, బుధుడికేమో ఆయన యుతిని బట్టి చెప్పారు. ఇలాగా ఎలాంటి కండిషన్ లేకుండా ఉండే నైసర్గిక శుభులు ఇద్దరు మాత్రమే, బుధుడు, శుక్రుడు. ఒకవేళ ఈ రాహుకేతువులు కానీ ఈ నైసర్గిక శుభులతో కలిసి ఆ నైసర్గిక శుభుల శుభక్షేత్రాలలో ఉన్నారే అనుకోండి, అంటే ఈ నైసర్గిక రాహుకేతువులు ఈ నైసర్గిక శుభులతో యుతి చెంది ఆ నైసర్గిక శుభుల స్వక్షేత్రాలలో కానీ ఉంటే ఆ భావం చాలా బలమైన భావం అవుతుంది. ఆ భావానికి విపరీతమైన బలాన్ని యాడ్ చేస్తారు వీళ్ళిద్దరు. అంటే ఇప్పుడు గురువుకి స్వక్షేత్రాలు ఏవి? మీనం, ధనస్సు. మీనరాశి, ధనుసు రాశి గురుడికి స్వక్షేత్రాలు. ఒకవేళ రాహు కానీ కేతువు కానీ ఈ గురుడితో కలిసి, అంటే గురు చండాల యోగం ఏమో అని మీరు అనొచ్చు, అది పక్కన పెడదాం. ఆ విషయాన్ని గురు చండాల యోగాన్ని మనం పక్కన పెడదాం. రాహు కానీ కేతువు కానీ గురువుతో కలిసి మీనరాశిలో కానీ ధనుర్రాశిలో కానీ ఉన్నారనుకోండి, అది మీ లగ్నం నుంచి ఎన్నో భావమో చూసుకోండి, దశమ భావం అనుకోండి. దశమ భావం విపరీతమైన బలాన్ని కలిగి ఉంటుంది. అలాగే రాహు కానీ కేతువు కానీ శుక్రుడితో కలిసి శుక్రుడి యొక్క స్వక్షేత్రాలలో ఉన్నారనుకోండి, శుక్రుడి స్వక్షేత్రాలు ఏవి? వృషభం, తుల. వీళ్ళిద్దరూ కలిసి శుక్రుడితో కలిసి వృషభంలో కానీ తులలో కానీ ఉన్నారనుకోండి, అది ఆ భావానికి విపరీతమైన బలాన్ని యాడ్ చేస్తారు వాళ్ళిద్దరూను. ఉదాహరణకి మనం అది దశమ భావం అనుకుందాం, దశమ భావం అనుకుందాం. ఆ దశమ భావానికి విపరీతమైన బలం యాడ్ చేస్తారనమాట. దశమ భావం అంటే మన వృత్తికి సంబంధించింది. మన వృత్తిలో బాగా పైకి వచ్చే అవకాశాలు గురు రాహు, గురు దశ గురు మహాదశ రాహు అంతరంలో కానీ రాహు దశ గురు అంతరంలో కానీ ఉంటాయన్నమాట. ఒకవేళ ఆ వ్యక్తి జీవితంలో ఈ గురు దశ రాహు దశ రాలేదే అనుకోండి, అప్పుడు యోగం వర్తించదు. దేనికైనా సరే 80 ఏళ్ళకు వచ్చాయనుకోండి, అప్పుడు కూడా దానిలో.